ఎలమి ధనకాంక్ష ఎదురుదన్నెరుగా కన్నుగానక నెల్ల గర్వములను పుట్టిన చెడుగటే బుద్ధిహీనపు వాని నడుగబోవ కష్టమంతవేమా. మరొకసారి, ఎలమి ధనకాంక్ష ఎదురుదన్నెరుగా కన్నుగానక నెల్ల గర్వములను పుట్టిన చెడుగటే బుద్ధిహీనపు వాని నడుగబోవ కష్టమంతవేమా. భావం: కన్ను మిన్నుగానక గర్వంతో ఉండేవాని దగ్గర, బుద్ధిహీనుడైన వాని దగ్గర ధనం యాచించడం చాలా కష్టమైన పని. అటువంటి వానిని యాచించరాదని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.